అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంతకంటే దిగజారర్లే అన్న ప్రతిసారి ఆ రెండు దినపత్రికలు దిగజారిపోయి సమాజానికి ఎంత ప్రమాదకరంగా తయారయ్యాయి, ఎలాంటి వార్తలు రాస్తూ ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అలానే బరి తెగించి రాసినటువంటి వార్తలేంటో ఒక్కసారి చూ. ఇది చాలా సీరియస్ మ్యాటర్, మీరెవరూ నవ్వొద్దు, చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్, నకిలీ మద్యం తయారు చేసిన విక్రయించిన వారికి అదే చివరి రోజు. రాష్ట్రంలో నకిలీ మద్యం ఎవరు తయారు చేసినా విక్రయించిన వారికి అదే చివరి రోజు అవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. చాలా సీరియస్. అలానే నకిలీ మద్యం తాగి చనిపోయినట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైకాపా నాయకులు, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ను ఉద్దేశించి చంద్రబాబు నిప్పులు చెరిగారు. నిప్పులు చెరిగారు, హెచ్చరించారు, అదే చివరి రోజు అవుతుందని చెప్పి చెప్పారు. ఎన్నాళ్ళు ఇదే ఇదే డైలాగులు? ఆడవారి మీద సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వాళ్ళని ఎవరినైనా ఎంతటి వాడినైనా ఉపేక్షించను, అదే ఆఖరి రోజు. ఎన్ని సంవత్సరాలు చెప్తారండి ఈ మాట? ఎన్ని సంవత్సరాలు చెప్తారు? డైలాగులు మార్చరా? స్క్రిప్ట్ కొత్తది రాసివ్వట్లేదు ఎవరు మీకు? రోజు ఇదే సొల్లు పురాణం తప్ప. ఎమ్మెల్యేలపై చంద్రబాబు తీవ్ర ఆగ్రహం, మంత్రులపై చంద్రబాబు తీవ్ర అసహనం, అధికారులపై చంద్రబాబు తీవ్రంగా ఫైర్ అయ్యాడు. రెగ్యులర్ రొటీన్ డైలాగ్స్. హెచ్చరికలు జారీ, తీవ్రమైన చర్యలు తీసుకుంటా అన్నాడు, కఠిన చర్యలు తీసుకుంటా అన్నాడు. తిట్టించేది మీరే, ఇట్లాంటివన్నీ నకిలీ అన్నీ చేసేది మీరే, మళ్ళీ మీరే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారంట. ఏదైతే అటవీ శాఖ అధికారులపై మీ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి దాడి చేస్తే మీరు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అట్లానే మీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని, జూనియర్ ఎన్టీఆర్ గారిని బండబూతులు తిట్టినటువంటి మీ అనంతపురం ఎమ్మెల్యేపై మీరు తీవ్రంగా మందలించారు. తర్వాత ఏమైంది? తీవ్రంగా కామెడీ అయిందా? అసహనం, ఆగ్రహం, మందలింపు, హెచ్చరికలు జారీ, అదే ఆఖరి రోజు. ఇవన్నీ చూస్తే గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పని ఉంటాడు. అతను గంధపు చెక్కల స్మగ్లింగ్ చేసేవాడిని ఎవరినైనా ఎంతటి వాడినైనా ఉపేక్షించను, అదే ఆఖరి రోజు అని చెప్పేవాడు. చేసేది మళ్ళీ ఆయనే అన్ని. అట్లానే నారా నాటుసార తయారు చేసి ఎక్కడైనా అమ్మినా, ఎవరైనా తయారు చేసినా ఎంతటి వాడినైనా ఉపేక్షించను, అదే వాళ్ళకి ఆఖరి రోజు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు నారప్పనికి వీరప్పనికి ఏమన్నా తేడా ఉంది అప్పుడు స్టేట్మెంట్స్కి? ఎన్నాళ్ళు ఇవన్నీ?
అసలు ఈరోజు ఏది నకిలీ మద్యమో ఏది ఒరిజినల్ మద్యమో తెలుసుకోలేని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు ప్రజలు అందరూ. ఎందుకంటే same bottle, same labels, same మూత, చూస్తే అచ్చం అదే బాటిల్ లాగా ఉంటుంది. ఏది ఒరిజినల్లో ఏది నకిలీయో పోల్చుకోలేనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఇది నకిలీయా ఒరిజినల్ అని కనిపెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. అంత అంత పక్కా ప్లాన్డ్గా మీరు రాష్ట్రంలో మద్యాన్ని వదిలారు. ఈరోజు పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే మామూలు మ్యాన్షన్ హౌస్ ఏదో ఏదైతే ములకల చెరువు మ్యాన్షన్ హౌస్ ఏదో తెలుసుకోలేని పరిస్థితిలో ఈవెన్ బాలకృష్ణ గారు కూడా ఉన్నారని. ఎందుకంటే ఇప్పుడు తప్పలేదు, ఆయన తా ఎవరు తాగడం వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగత తాగదాన్ని మనం తప్పు పట్టలే, ఆయన ఇష్టం అది. కానీ ఒరిజినల్ మ్యాన్షన్ హౌస్ తాగినప్పుడు ఎలా ఎలా బిహేవ్ చేయలేదు, చిరంజీవి గారిని తిట్టినప్పుడు అది ఒరిజినల్ మ్యాన్షన్ హౌస్ కాదు ములకల చెరువు మ్యాన్షన్ హౌస్ ఏమన్నా తాగారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి ఉందని అనుకుంటున్నారు అంతా. ఎందుకంటే సేమ్ సేమ్ లేబుల్ అన్ని అంట్లు ఉంటాయి. ఒరిజినల్ మ్యాన్షన్ హౌస్కి మొలకల చెరువు మ్యాన్షన్ హౌస్కి తేడా తెలియట్లేదు. రేపొద్దున ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచింది నువ్వే, మా నాన్న మీద చెప్పులు వేయించి మా నాన్న చంపింది నువ్వే అంటాడేమో ఈ మొలకల చెరువు మ్యాన్షన్ హౌస్ అనే భయం కూడా చంద్రబాబు నాయుడు గారిలో పట్టుకుంది. అసలు ఏది ఒరిజినల్ ఏదో తెలియట్లేదు. తయారు చేసిన వీళ్ళకే తెలియట్లా, తయారు చేసిన అధికార పార్టీ వాళ్ళకే, ఏదైతే అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ పెద్దల హస్తం లేకుండా ఈ మద్యం కుంభకోణం జరగదు. ఈ నకిలీ మద్యం నలభై ఎనిమిది కోట్ల నకిలీ బాటిల్స్ని మీరు రాష్ట్రంలోకి వదిలారు. నలభై ఎనిమిది కోట్ల నకిలీ మద్యం బాటిల్స్ని రాష్ట్రంలోకి ఏడాది కాలంలో అమ్మారు. సో ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల కుంభకోణం చంద్రబాబు నాయుడు గారు అంట ఇదే ఆఖరి రోజని హెచ్చరించాడంట. మొత్తం మీ కనుసన్నల్లో, మీ అధికార పార్టీ కనుసన్నల్లో జరగకుండా ఎక్కడన్నా వేరే విధంగా జరిగిద్దా? మళ్ళీ మీరే స్టేట్మెంట్స్ కాదు, స్టేట్మెంట్స్ కాదు చంద్రబాబు నాయుడు గారు, నేను సూటిగా అడుగుతున్నా. ఇప్పుడు మీరు మొలకల చెరువులో ఇబ్రహీంపట్నంలో రెండు చోట్ల పట్టుకున్నాం అన్నారు. మరి ఇది సప్లై చేసింది ఎన్ని వైద్య మద్యం షాపులకి వెళ్ళి, ఆ మద్యం షాపులు ఏంటి, ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి, ఆ బెల్ట్ షాపులు ఏంటి, ఇంకా స్టాక్ ఉందా, అన్నీ మీరు చెక్ చేయాలి కదా. వెళ్ళి మొత్తం స్టాక్ అంతా తాగిపిచ్చేశారా? మరి వాళ్ళ మీద ఎప్పుడు చర్యలు తీసుకుంటారు? ఒక్కొక్క నియోజకవర్గంలో వెయ్యి బెల్ట్ షాపులు అంటే ఈ రాష్ట్రంలో మద్యాన్ని విచ్చలవిడిగా ఏర్లై పారిస్తా మళ్ళీ నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారంటే ఇంకట్లా మీలాంటి వాళ్ళని ఇంకా ఏమనాలి చంద్రబాబు నాయుడు గారు? మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఎలా అబద్ధాలు మాట్లాడుతున్నాడు అంటానికి నిన్న నెల్లూరు పోయి ముప్పై వేల మంది అంట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గంజాయి డ్రగ్స్ వల్ల ఏదైతే చనిపోయారని చెప్పి ఒక దుష్ప్రచారం. ఇది చూడండి, వైకాపా ప్రభుత్వంలో మద్యం విధానంలో చాలా అక్రమాలు జరిగాయి, గంజాయి డ్రగ్స్ నాసిరకం మద్యంతో ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోయారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ఎలా దుష్ప్రచారం చేస్తారని అంటానికి ఇది ఇది ఇంకో ఉదాహరణ. ఇప్పుడు నారా నాటు నకిలీ మద్యం ఇప్పుడు మీరు తయారు చేసి మీరే అమ్ముతున్నారు కాబట్టి మీ ప్రభుత్వంలోని మద్యం షాపులు, మీ ప్రభుత్వంలోని బెల్ట్ షాపుల్లో మీ నాయకులే అమ్ముతున్నారు కాబట్టి ఇప్పుడేమన్నా ముప్పై వేల మంది ప్రజల ప్రాణాలని కోల్పోబోతున్నారేమో, అందుకని ముందే జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసేయటం కోసం ఒక పక్కా పథకం ప్రకారం ఇట్లాంటివి మీరు అన్నీ చేస్తున్నారు, ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారంటానికి ఎందుకు ఇది ఇది క్లియర్గా నిదర్శనంగా కనపట్లేదా? National Crime Records Bureau Jaganmohan Reddy గారి హయాంలో ఏ ఒక్క కల్తీ మద్యం మరణం జరగలేదు, ఒక్క కల్తీ మద్యం మరణం కూడా లేదు అని చెప్పి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇస్తే మీరు ఇంకా దుష్ప్రచారం చేస్తున్నారని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పులు కేవలం మూడు లక్షల ముప్పై వేల కోట్లు చేస్తే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయిందని చెప్పి దుష్ప్రచారం చేశారు. ఎందుకు? మీరు ఇప్పుడు ఆల్రెడీ పదహారు నెలల్లో రెండు లక్షల పదివేల కోట్లు అప్పు చేశారు. సో ఇప్పుడు అప్పును పద్నాలుగు లక్షల కోట్లకు మీరు తీసుకెళ్ళబోతున్నారు కాబట్టి అది కూడా జగన్ గారి అకౌంట్లో వేస్తే అయిపోయిందని చెప్పి ముందే దుష్ప్రచారం. అంటే మీరు ఒక పక్కా పథకం ప్రకారం ఒక ఇలాంటి దుష్ప్రచారాలు, ముప్పై వేల మంది ఏదైతే నకిలీ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోయారని మా హయాంలో ఒక్కరు కూడా కోల్పోవాలి, ఇప్పుడు మీ హయాంలో కోల్పోబోతున్నారు, అందుకని అది కూడా ముందు జగన్ గారి అకౌంట్లో వేసేయాలి. సో ఎంత దుర్మార్గమైనటువంటి చర్య ఇది ఒకసారి చూడండి. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు వీళ్ళే చేయబోతున్నారు, మళ్ళీ జగన్ గారు చేశారని దుష్ప్రచారం. ముప్పై వేల మందిని ఈ కల్తీ మద్యం ద్వారా వీళ్ళే ప్రాణాలు తీయబోతున్నారు, మళ్ళీ జగన్ గారి హయాంలో జరిగిందని దుష్ప్రచారం. ఇలా ఉంటాయి వీళ్ళవి. అలా నేను చూస్తే మెడికల్ కాలేజీలకు సంబంధించి పీపీపీ విధానం అంటే సరైనది. పీపీపీతో రెండేళ్లలోనే నిర్మాణం పూర్తి, పాత విధానంలో నిర్మాణానికి ఇరవై ఏళ్ళు పడుతుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల్లో ఆరు మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ చేసి చూపించాడు. రెండేళ్లలో ఇరవై ఏళ్ళు పట్టిద్దా? అమరావతి మూడేళ్ళలో పూర్తి అయిద్దంట, మెడికల్ కాలేజీలు కట్టడానికి ఇరవై ఏళ్ళు పట్టిద్దంట. అమరావతి ఏమో మూడేళ్ళలో పూర్తి చేస్తాడంట, ఐదు వందల కోట్లు పెట్టి మెడికల్ కాలేజీ కట్టడానికి ఇరవై ఏళ్ళు పట్టిద్దా? ఎందుకు ఇంకా మీరు ప్రభుత్వంలో ఉండటం దేనికి? ఒక మెడికల్ కాలేజ్ కట్టలేరు, ఒక మంగళవారం అప్పుతో నాలుగు మెడికల్ కాలేజీలు వస్తాయి కదా చంద్రబాబు నాయుడు గారు. మీకు చేత కాకపోతే తప్పుకోండి, మేము కట్టి చూపిస్తాం. ఒక బిల్డింగ్ కట్టడం చేత కాదు, ఉన్న బిల్డింగ్ వాడుకోవటం చేత కాదు. రిషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి ప్రభుత్వ భవనాలు కడితే పదహారు నెలలు అయింది, దాన్ని ఎట్టవాడాలో మీకు తెలియదంట. ఇప్పుడు కమిటీ వేశారు. సిగ్గుండాలి సార్ ముఖ్యమంత్రిగా మీరు చెప్పుకోవడానికి. నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి, దేనికి ఒక మెడికల్ కాలేజ్ కట్టడానికి ఇరవై ఏళ్ళు పట్టిద్దా మీకు? ప్రైవేట్ వాళ్ళు అయితే రెండేళ్ళలో కడతారా, ప్రభుత్వం అయితే ఇరవై ఏళ్ళు పట్టిద్దా?
ఎట్లాంటి దుర్మార్గమైనటువంటి స్టేట్మెంట్స్ అంటే ప్రజల ప్రాణాలను తీయటమే కాకుండా ప్రజలకు మెరుగైన వైద్యం కల్పించొద్దా? భలే భలే కల్పిస్తున్నారు మీరు. ఆరోగ్యశ్రీని ప్రైవేట్ పరం చేసి మెరుగైన వైద్యం కల్పిస్తున్నారు. ప్రభుత్వం చేతిలో ఉంటే మెరుగైనది ఉండదని ప్రైవేట్ వ్యక్తుల చేతికిచ్చి బాగా దోచుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం బహుశా మన దేశ చరిత్రలో ఎప్పుడు చూడలే, భవిష్యత్తులో కూడా చూడం. ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద వచ్చింది అంటానికి ఈరోజు ఆంధ్రజ్యోతి దాన్ని ఏదైతే కవర్ చేస్తూ రాసినటువంటి వార్తే. డిఏపై కుట్రలు, కరువు భత్యంపై సోషల్ మీడియాలో జగన్ బ్యాచ్ తప్పుడు ప్రచారాలు, ఉద్యోగ సంఘాల ముసుగులో వేతన జీవుల ఉద్వేగంతో ఆట, ప్రతి కేబినెట్ భేటీ ముందు డిఏ ఇస్తున్నారని పోస్టులు, సమావేశం తర్వాత విమర్శలు, ఉద్యోగులకు సర్కారుకు మధ్య అగాధం సృష్టించడమే లక్ష్యం, గత ప్రభుత్వ డిఏ బకాయిలు ఏడు ఏడు వేల ఐదు కోట్లు ఇచ్చేశారంట, ఉద్యోగులను రెచ్చగొట్టడమే టార్గెట్, చేసింది చెప్పుకొని కూటమి నేతలు. ప్రస్తుతం డిఏపై ఉద్యోగుల్లో చర్చ జరుగుతుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలైనా డిఏ ఇవ్వలేదన్న ఆవేదన వారిలో ఉంది. మరి ఉంది కదా, మళ్ళీ మేం చేసేది తప్పుడు ప్రచారం? మీరు ఉద్యోగస్తులను మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. ఉద్యోగస్తులకి లేనిపోయినటువంటి ఆశలు కల్పించి మీరు మీరు అధికారంలోకి వచ్చారు. ఈరోజు ఒక్కటంటే ఒక్క చేయట్లా, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మరి ప్రతి క్యాబినెట్ భేటీలో సంవత్స నెలకు రెండుసార్లు క్యాబినెట్ భేటీ అవుతున్నారు కదా, మరి ఈ క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంటారేమో, ఈ క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంటారో అని అనుకుంటారు. సో ఉద్యోగుల్లో ఎంత వ్యతిరేకత ఉంది అంటానికి దాన్ని కవర్ చేస్తూ దాన్ని మళ్ళీ వైఎస్ఆర్సీపీ మీద దుష్ప్రచారం చేయాలనేటటువంటి లక్ష్యంతో రాసినటువంటి వార్త. డిఏపై కుట్రలు కాదు, ముందు డిఏలు ఇవ్వండి. మీకు యూరియా డిఏపి ఇవ్వటం చేత కాదు రైతులకి, ఉద్యోగస్తులకు డిఏ ఇవ్వటం కూడా చేత కాదు. ఏమి చేతనైద్ది మీకు? తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మటం చేతనైద్ది, లేదా వంద రూపాయలకి మెడికల్ కాలేజీ అమ్మటం చేతనైద్ది. ఒక బిల్డింగ్ కట్టడం చేత కాదు, ఉన్న బిల్డింగ్ని వాడుకోవడం చేత కాదు. సిగ్గుండాలి మీరు ప్రభుత్వాన్ని నడుపుతున్నారని చెప్పుకోవడానికి. ఒక అమ్మాయి ఏదైతే స్కూల్కి వెళ్ళేటటువంటి అమ్మాయి, ఐదో తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి నంద్యాల జిల్లా మచ్చుమరిలో అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే తొమ్మిదేళ్ళ అమ్మాయి వయసు, పదిహేను నెలలు అయింది, ఇప్పటివరకు శవం దొరకలా. మీరు ప్రభుత్వం నడుపుతున్నారా ఇంకేమైనా నడుపుతున్నారా? సిగ్గు శరం కొంచెమైనా ఉందా అసలు మీకు? పత్రికలు చచ్చిపోయినాయి, రెండు పత్రికలు వీళ్ళు నడపట్ల, పత్రికలు నడపట్ల వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారి కోసం రాజకీయంగా నగ్నంగా నిలబడ్డారు రోడ్డు మీద. అందుకనే ఇట్లాంటి వార్తలు. డిఏ ఇవ్వాలని రాయాలి కదా, డిఏ ఎందుకు ఇవ్వలేదు? రెండు లక్షల పదివేల కోట్లు అప్పులు చేసి ఏం చేశారు? యూరియా ఇవ్వలేరు, డిఏపి ఇవ్వలేరు, డిఏ కూడా ఇవ్వలేరు మీరు. ఇది దిక్కుమాలిన ప్రభుత్వం రాయండి హెడ్డింగ్ పెట్టి, సరిపోయిద్ది అప్పుడు. భారతీ సిమెంట్ లీజుల రద్దుకు రంగం సిద్ధం. కేంద్ర నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలకు ముందు రెండు లీజులు మంజూరు. ఆ లీజులు రద్దు చేయాల్సిందని సూచించిన ఏజీ రాష్ట్ర గనుల శాఖ నివేదిక ఇవ్వడమే తరువాయి. వైకాపా అధినేత జగన్ కుటుంబానికి చెందిన జగన్ సతీమణి భారతి డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్కు చెందిన రెండు లీజులను రద్దు చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. Associate cement company A C C, Ramco cements కూడా ఇలాగే ఇలాగే ఒక్కో లీజు పొందడంతో వాటిని రద్దు చేయనున్నారు. దీనిపై నివేదిక ఇవ్వాలంటూ ప్రభుత్వం తాజాగా గనుల శాఖను ఆదేశించింది. ఆ నివేదిక వెళ్ళగానే నాలుగు లీజులు రద్దు కానున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం ఎర్రగొండ మండలంలోని రఘురామ్ సిమెంట్స్కు సున్నప్రాయ నిక్షేపాలున్న భూములు ఉండగా వాటిని రెండు వేల తొమ్మిదిలో భారతీయ సిమెంట్ కొనుగోలు చేసింది. అందులో ఐదు వందల తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు కామ రెండు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు ఆరు ఎకరాలు రెండు సున్నప్రాయ లీజులు కేటాయించాలని అప్పట్లోనే దరఖాస్తు చేసుకోగా వాటిని ఎల్ఓ ఎల్ఓఐలు జారీ చేశారు. వాటికి తర్వాత లీజుకు అవసరమైన అనుమతులు భారతీయ సిమెంట్ పొందలేకపోయింది. రఘురామ్ సిమెంట్స్ భారతీయ సిమెంట్స్గా మారిన విషయాన్ని గనుల శాఖకు చెప్పకపోవడంతో ఎల్ఓఐని ఉపసంహరించినట్టు ప్రభుత్వం రెండు వేల పదహారులో నోటీస్ ఇచ్చింది. దీనిపై భారతీయ సిమెంట్ హైకోర్టు వెళ్ళగా స్టేటస్ కో వచ్చింది. లీజుల కేటాయింపు విషయంలో భారతీయ సిమెంట్ వాదన విని నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు రెండు వేల ఇరవై మూడులో ఆదేశ ఆదేశాలుగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున రెండు సిమెంట్ లీజులు మంజూరు చేస్తూ అప్పుడు జగన్ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఇది సక్రమంగా ఇచ్చినాయి అనే మీ వార్తలోనే ఉంది కదా. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ప్రభుత్వం ఇచ్చింది. ఎక్కడ అక్రమంగా తీసుకోవాలా? మీరు అక్రమంగా రద్దు చేశారు రెండు వేల పదహారులో. రెండు వేల పదహారులో మీరు అధికారంలో ఉన్నప్పుడు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మీరు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదహారులో మీరు గనుల శాఖ మీరు దాన్ని ఉపసం ఏది భారతీయ సిమెంట్స్కి ఇచ్చినటువంటి గనులకు గనులు దాన్ని మీరు వెనక్కి తీసుకున్నారు. దాని మీద ఆల్రెడీ కోర్టుకి వెళ్తే కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. ఇచ్చిన దాని మీద వాదనలు పూర్తయినా మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఏదైతే ప్రభుత్వానికే ఆదేశాలు ఇచ్చింది మీరే నిర్ణయం తీసుకోండి అని. సో ఉన్నటువంటి ఏదైతే వాటికి సంబంధించినటువంటి లీజుల్ని కొనసాగిస్తున్నారు. దాన్ని ఇప్పుడు మీరు కక్షపూరితంగా రద్దు చేస్తున్నారు. అంటే మీకు ఈ రాష్ట్రంలో కంపెనీలు ఉండకూడదు, మిమ్మల్ని ప్రశ్నించేవాడు ఉండకూడదు. ఎందుకంటే సాక్షి పత్రిక మీద కేసులు పెడతారు, సాక్షి టీవీ మీద కేసులు పెడతారు, ఎడిటర్ల మీద కేసులు పెడతారు. సో ఇప్పుడు ఇప్పుడు భారతీయ సిమెంట్స్ మీద కక్ష సాధింపు. ఈ ప్రభుత్వం ఎలా ఉందంటానికి చూడండి ఒకసారి, ప్రజలను కూడా అర్థం చేసుకోవాలన్న విషయం. ఏదైతే రైట్ రాయల్గా లీగల్గా ఉన్నటువంటి ఏదైతే దానికి సంబంధించినటువంటి అనుమతుల్ని కోర్టు ఆదేశాల ప్రకారం వచ్చినటువంటి అనుమతులను కూడా ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదైతే లీజులు రద్దు చేస్తుందనంటే ఇది క్లియర్గా కక్ష సాధింపు చర్య చర్య అనేది మరోసారి స్పష్టంగా కనపడతా ఉంది. ఆ నిర్ణయం ఖరీదు మూడు వందల కోట్లు. ట్రాన్స్కో నిర్వాకంతో ఏటా ప్రభుత్వంపై భారం. కాంట్రాక్టర్లకు లబ్ధి కలిగించేలా నిర్ణయం. దుమ్ము దులిపి మరీ రెండు వేల పదమూడు నాటి సిఓపి ఉత్తర్వులు అమలు. ఈ నిర్ణయంతో కాంట్రాక్టర్లకు అదనంగా పద్నాలుగు పర్సెంట్ లబ్ధి. ఎస్ఎస్ఆర్ ఆధారంగానే టెండర్లు మొత్తం నిర్ణయం. మళ్లీ దానిపై అదనంగా చెల్లింపులపై విమర్శలు. రాజధాని పరిధిలోనే రెండు వేల కోట్ల విద్యుత్ పనులు. త్వరలో ప్రకాశంలో పదమూడు వందల ఎనభై రెండు కోట్ల పనులకు టెండర్లు. ఈ కాంట్రాక్టులకు మేలు చేసేందుకనే ఆరోపణలు. ట్రాన్స్కో ఆధ్వర్యంలో ఏటా మూడు వేల కోట్ల పనులకు టెండర్లు పిలుస్తుంటారు. దానికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు ప్రభుత్వం మీద అదనంగా భారం పడుతుంది. కాంట్రాక్టులకు లబ్ధి చేకూర్చే విధంగా చేస్తుంది. ఓ పక్క విద్యుత్ వినియోగదారులపై భారం తగ్గించాలని ఆ దిశగా నిర్ణయాలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెబుతున్నారు. కానీ మరోవైపు ఏపీ ట్రాన్స్కో ఏమో సీఎం సూచనలు బేఖాతరు చేస్తూ కాంట్రాక్టులకు లబ్ధి చేకూర్చేలా నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఖరీదు దాదాపు ఏడాదికి మూడు వందల కోట్ల రూపాయలు. విద్యుత్ శాఖ అధికారుల నిర్వాహకం వల్ల అది కూడా ఒక్కసారి కాదు, రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా ఈ మేరకు అదనం భారం పడనుంది. ముఖ్యమంత్రికి తెలియదు అంటే ఏమి, అమాయకుడు చిన్నపిల్లాడు.
ట్రాన్స్కో వాళ్ళే పాపం ప్రభుత్వం మీద భారం వేస్తున్నారంట. ట్రాన్స్కో మీద ప్రభుత్వం వాళ్ళు భారం వేస్తుంటే, ట్రాన్స్కో వాళ్ళు ప్రభుత్వం మీద భారం వేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రిగా లేరా? మరి ఏం చేస్తున్నారు చెప్పండి? ఎందుకు వార్త రాశారు మీకు? ఇప్పుడు ఆ ట్రాన్స్కో వాళ్ళు కూడా మీకు డబ్బులు ఇస్తే మళ్ళీ వార్త అయిపోద్దా? బ్లాక్మెయిల్ కోసమా? మరి మూడు వందల కోట్ల రూపాయల సంవత్సరానికి అదనంగా భారం పడుతుంటే ప్రభుత్వం మీద మరి ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? మరి ఇది కదా మీరు రాయాల్సింది. అసలు వీళ్ళ వార్త ఏంటో, వీళ్ళ విధానం ఏందో, వీళ్ళు ఎందుకు రాస్తున్నారో, దాని మీద ఏంటో. మళ్ళీ ఏం చంద్రబాబు నాయుడు గారు అమాయకుడు, నోట్లో ఏలు పెడితే కొరకలేడు వీళ్ళ దృష్టిలో. ఇలా ఉంటాయి వీళ్ళ వార్తలు. నారా నాటు నకిలీ మద్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా గుడి పక్కన, బడి పక్కన, గుడి వైన్స్లో, బడి వైన్స్లో, కోటం వైన్స్లో, లేదంటే సుబ్బారావు గారి ఇంటి పక్కన, లేదంటే పుల్లారావు గారి ఇంటి పక్కన, ఇట్లా అన్ని చోట్ల దొరుకుతున్నాయి. కాబట్టి నిన్న ఆల్రెడీ మొలకల చెరువు అంటే ఇబ్రహీంపట్నంలో పట్టుకున్నారు. దానికి సంబంధించి దీన్ని జగన్ గారి మీదకి నెట్టేయాలి, జగన్ గారి ప్రభుత్వం నుంచే కొనసాగుతుందని చెప్పేయాలి ప్రజలకి, ఏదో విధంగా తప్పుదోవ పట్టించాలి, మళ్ళీ ఒక కట్టుకథలు అల్లాలి. దాన్ని స్టార్ట్ చేశారు. ఈ కట్టుకథలో భాగంగా చూడండి, జగన్ జమానాలోనే జనార్దన్ రావు నకిలీ దందా మొదలు, రెండు వేల ఇరవై ఒకటిలోని అక్రమ వ్యాపారాన్ని మొదలుపెట్టి నాటి నుంచి హెచ్చేదిగా కొనసాగిస్తున్నారని ఈనాడు, సూత్రధారి జనార్దనే, వైసీపీ జమానాలోనే అని చెప్పి ఆంధ్రజ్యోతి ఏది రిమాండ్ రిపోర్ట్లో పెట్టారంట. రెండు వేల ఇరవై వీళ్ళు వీళ్ళు పెట్టిన దగ్గర దొరికిపోతారు చూడండి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో అంట ఇది Kerala malt whisky, Manjeera whisky, Old Admiral brandy, Classic Blue whisky వంటి లేబుల్ అంటించేవారంట. ఏది రెండు వేల ఇరవై మూడులోనే. అసలు రెండు వేల ఇరవై మూడు ఈ బ్రాండ్లో లేవు కదా, తీసుకొచ్చింది రెండు వేల ఇరవై నాలుగు మీరు అధికారంలోకి వచ్చినా కదా. ఈ బ్రాండ్ల పేరుతోనే మళ్ళీ నకిలీ మీరు తయారు చేసి అమ్ముతున్నారు. మరి ఇక్కడ మీరు కట్టుకథలల్లి ఈ కేసుని నీరుగార్చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఏదో అప్పుడెప్పటి నుంచో చేస్తున్నారు. అసలు వీళ్ళకి ఏం సంబంధం లేదు. నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ అమ్మారండి, ప్రజల ప్రాణాలను తీసి పడేశారు. ఇంకెంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి ఈ కల్తీ మద్యం వల్ల. మళ్ళీ దీన్ని కూడా సైడ్ చేయడానికి రెండు పత్రికలు చూడండి, మొత్తం వీళ్ళ అధికార యంత్రాంగం అంతా మళ్ళీ రంగంలో దిగింది. జగన్ గారి మీద నెట్టేయాలి, ఏం జరిగినా వాళ్ళ ప్రభుత్వంలో జరిగిందని చెప్పాలి. చెప్పట్లా వీళ్ళు చేసే పనులన్నీ జగన్ గారి ప్రభుత్వంలో జరిగినాయని చెప్పాలి. ముప్పై వేల మంది చనిపోయారని ఇప్పుడు చనిపోతారేమో, దాన్ని మా అకౌంట్లో వేయాలి, జగన్ గారి అకౌంట్లో. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఇట్లా అకౌంట్లో వేయాలి. వీళ్ళు చేసే చేసేటప్పుడు మా అంటే జగన్ గారి అకౌంట్లో వేయాలి. ఎంత దుష్ప్రచారం చేస్తున్నారో ఒకసారి గమనించండి. రైడన్ అనేటటువంటి ఒక డేటా సెంటర్ వస్తుందంట, దానికి డిస్కౌంట్ ధరకు భూములు, విద్యుత్ ఛార్జీల్లో రాయితీ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలంట.
ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలు. ఈ కంపెనీల వల్ల ఎంతమందికి ఉద్యోగం వచ్చింది అని అంటే ఈ డేటా సెంటర్ వల్ల రెండు వందల మంది రెండు వందల మందికి ఉద్యోగాలు వచ్చేటటువంటి ఆ డేటా సెంటర్కి ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలు అందించారంట. వాటే విధానం, సూపర్ విధానం కదా. రెండు వందల మందికి ఉపాధి వచ్చేటటువంటి, ఉద్యోగాలు వచ్చేటటువంటి ఒక కంపెనీకి ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చింది ప్రభుత్వం. అంతే కదా, తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మే అమ్మేస్తున్నప్పుడు వందల కోట్ల విలువైన ఇంక ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలు ఇవ్వట్లో తప్పే ఉంది. అదేమన్నా కనీసం ఒక ఇరవై వేల మంది కన్నా ఉద్యోగాలు ఇచ్చిందంటే ఒక ఇరవై వేల కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చినా ఒక అందం. రెండు వందల మందికి ఉపాధి, ఇరవై రెండు వేల కోట్లు ప్రభుత్వం రాయితీలు ఇస్తుంది రెండు వందల ఉద్యోగాల కోసం. ఆంధ్రప్రదేశ్ ఇటు తీసుకెళ్తున్నారో ఇక వీళ్ళకే తెలియాలి.